నిజామాబాద్ జిల్లా డిచ్పల్లి మండలంలో కమలాపూర్ గ్రామంలో దేవి నవరాత్రి ఉత్సవాలు ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా కమలాపూర్ గ్రామంలో ప్రజలు దుర్గాదేవి విగ్రహం ఊరేగింపుగా మంగళ హారతులతో ఎదుర్కొని భక్తి శ్రద్ధలతో ఆటపాటలతో దుర్గాదేవి నవరాత్రి ఉత్సవాలు ప్రజలు భారీ సంఖ్యలో పాల్గొని దుర్గాదేవి విగ్రహం ఊరేగింపుగా మంగళ హారతులతో మహిళ భక్తులు ఆటపాటలతో దుర్గాదేవి నవరాత్రి ఉత్సవాలు ఘనంగా ప్రారంభించారు. ఈ దుర్గాదేవి నవరాత్రి ఉత్సవాల సందర్భంగా భక్తి శ్రద్ధలతో ఆటపాటలతో ప్రజలు భారీగా తరలి వచ్చారు. ఈ కార్యక్రమంలో గ్రామ ప్రజలు, దుర్గాదేవి మల ధారణ స్వాములు, గ్రామ అభివృద్ధి కమిటీ, భక్తులు కమలాపూర్ గ్రామంలో శ్రీ ఆంజనేయ స్వామి గుడి వద్ద దుర్గాదేవి మండపానికి తీసుకువచ్చి ప్రత్యేక పూజలు, దుర్గాదేవి నవరాత్రి ఉత్సవాలు పంతులు శ్రీధర్ ఘనంగా ప్రారంభించారు. శ్రీ దుర్గాదేవి నవరాత్రి ఉత్సవాలు పూజ కార్యక్రమం ప్రజలు ఎంతో సంతోషంగా ఉండాలని కోరుకుంటూ శ్రీ దుర్గాదేవి నవరాత్రి ఉత్సవాలు ఘనంగా స్వాగతించారు.